Two thousand thirteen batch commandos I dudes. టీఏలు, డిఏలు, ఎస్ఎల్ఎస్లు ఇవ్వనందుకు jagan సర్కార్ మీద నాకు మండి టీడీపీకి ఫేవర్గా సింహ సినిమాలో నో పోలీస్ పవర్ఫుల్ డైలాగ్ చెప్పడం జరుగుతుంది. విని కుత్త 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 కుత్తలాడండి. Dialogue start start camera action. P S P K. నువ్వు నందా అయితే నేను సిద్ధు సిద్ధార్థ రాయ్. మ్మ్. డాక్టర్ ఏంటి మీరు ఇలా చేయడం ఏంటి? ఓ పేషెంట్ బాడీలోనికి వైరస్ ప్రవేశిస్తే డాక్టర్గా దాన్ని ఎలా చంపేస్తానో, సమాజం మీదకి వచ్చే వైరస్ను కూడా ఓ పౌరుడిగా అలాగే చంపేస్తాను. పోలీసులు మేమున్నాంగా, యాక్షన్ తీసుకుంటాంగా. పోలీస్ ఎక్కడ కల్తీ జరిగిందని నిలదీసిన రైతును అదే కల్తీ మందు నోట్లో పోసి చంపేస్తే నో పోలీస్. కాంట్రాక్టర్లను చంపేసి టెండర్లు పిలిచిన లేడీ ఆఫీసర్ని తీసుకెళ్లి రేప్ చేస్తే నో పోలీస్. ఇదేంటని ఎదురు ప్రశ్నిస్తే దారుణంగా చంపేసినప్పుడు నో పోలీస్. పోలీస్ కల్తీ పాలకు అరవై మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతే అయ్యా ఇది పరిస్థితి అని మొరపెట్టుకున్న ఆ తల్లిదండ్రులను ఓదార్చడానికి నో పోలీస్. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన పాపానికి మూడు వందల మందిని మూర్ఖంగా చంపి బావిలో పాతేస్తే నో పోలీస్. అప్పుడు లేవని నోరు ఆఫ్టర్ ఓ క్రిమినల్ రాజారెడ్డిని చంపితే లేస్తుందే. ఏ సార్, వాళ్ళు ఏరియాలో మీలాగే పెద్ద ఫ్యామిలీ, మీకు తెలియందా? పెద్ద ఫ్యామిలీయా మాలాగా వద్దో. ఫ్యామిలీ చరిత్ర గురించి మాట్లాడొద్దు ఎస్పీ. చరిత్ర అంటే మాది. చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగ్గా రాయాలన్నా మేమే. రాజారెడ్డి నుంచి jagan వరకు వీళ్ళంతా బ్లేడీ ఫూల్స్, మూరగా జాతి. నో మోర్ అగ్నేస్ ఎస్పీ గారు, మీ దగ్గర తేడానికి ఏమీ లేదు. క్లారిటీగా క్లియర్గా చెప్తున్నా, తప్పు చేసిన వాడిని చంపేయడమే. No police. Guns are made of rules but not sword. పక్రప SP చౌదరిని remove చేశావా లేదా? jagan గారు, మీరైతే అన్యాయం చేసినప్పుడు చూసి చూడనట్టు పొమ్మన్నారు. అతనైతే క్లారిటీగా అసలు చూడొద్దంటున్నాడు. మీ శ్రేయభిలాష్గా ఓ మాట చెప్తాను సార్. నేను నా సర్వీస్లో నేను కర్నూలులో పనిచేశాను, అనంతపురంలో పనిచేస్తున్నాను, చాలా మందిని చూశాను. ఫస్ట్ టైం ఓ సింహాన్ని చూశాను సార్. సింహ నరసింహ సింహ నరసింహ నరసింహాన్ని చూశాను సార్. ఉంటే జాగ్రత్తగా ఉండండి, లేకపోతే వెంటనే పిఆర్సీ ప్రకటించి పారిపోండి. వీలైతే.